హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు ట్వంటీ ఫైవ్ ప్లస్ అయిన వాళ్ళకంతా మోకాళ్ళ నొప్పులు, హెయిర్ ఫాల్స్ అవ్వడం, కీళ్ళ నొప్పులు ఈ విధంగా వచ్చేస్తూ ఉన్నాయి. దీనికి స్మాల్ చిట్కా, మునగాకు, మునగ చెట్టు, మునగ చెట్టు బెరడుతో సహా ఔషధమే. మనకు భూలోకంలో ఉండే అమృతం మునగ చెట్టుతో కలిగే లాభాలు. మునగ చెట్టు ఆకు, మునగ చెట్టు ఆకు ఒక గుప్పెడు తీసుకోండి, కరివేపాకు ఒక గుప్పెడు తీసుకోండి, జ్యూస్ చేసేయండి. జ్యూస్ చేసినాక వడగట్టుకోండి. వడగట్టుకున్నాక ఒక గ్లాసులో వేసుకొని రెండు స్పూన్ల తేనె వేసుకోండి. నిమ్మరసం ఒక అర అర నిమ్మకాయ దాంట్లో పిండుకొనేసి తాగండి. ఎప్పుడైనా తాగవచ్చు, ఉత్త కడుపుతోనే తాగాలా అవంతా ఏం లే, ఎప్పుడైనా మీ మూడు బట్టి ఒక రోజులో ఒక రోజు తాగండి. ఈ విధంగా వారంలో మూడు సార్లు తాగండి. ఈ విధంగా నెల తాగండి. మీకు ఏడ కీళ్ళు నొప్పులు, మీకు ఒకవేళ మోకాలు అరిగి ఉంటే దాంట్లో గుజ్జు, మీకు హెయిర్ ఫాల్స్ అవ్వకుండా, కరివేపాకు హెయిర్ హెయిర్ ఫాల్స్ అవ్వకుండా చూస్తుంది. కుదుళ్ళ నుంచి జుట్టు రాలకుండా ఇవంతా చాలా విటమిన్స్ ఉంటాయి. ఈ రెండు కలుపుకొని తాగండి, మీ ఒంటికి చాలా మంచిది, చాలా లాభం ఉంటుంది.